Hello guys, welcome back to my YouTube channel MJ Star Vlogs. నా హెయిర్ ఏంటి ఇంత షైనీగా బ్యూటిఫుల్గా ఉందని చూస్తున్నారా? మరేం లేదండి, హెయిర్ స్ట్రైట్నింగ్ చేశాను అంతే. సో ఈరోజు ఈ వ్లాగ్లో నేను మీతో నా హెయిర్ స్ట్రైట్నర్ అండ్ సిరమ్ ఏం యూజ్ చేస్తాను ఏంటి అవి మీతో షేర్ చేసుకోవాలని ఈ వ్లాగ్ నేను చేస్తున్నాను. సో నేను నా హెయిర్కి యూజ్ చేసే హెయిర్ స్ట్రైట్నర్ వచ్చేసి ఎక్కడో తీసుకోలేదండి, మనకి అందరికీ ఎంతో ఇష్టమైన ప్లేస్ Meeshoలో తీసుకున్నాను, క్యామెల్ హెయిర్ స్ట్రైట్నర్. ఇది జస్ట్ నాకు 300 పడింది గైస్. మనం ఎప్పుడూ అనుకుంటాం బ్రాండెడే యూజ్ చేయాలి లేకపోతే హెయిర్ పాడైపోతుంది అలా. హెయిర్ స్ట్రైట్నర్కి అవి ఏమీ అవసరం లేదు గైస్. మీరు పెట్టే కండిషనర్ అండ్ సీరం ఇవి రెండింటి మీదే మీ హెయిర్ యొక్క థిక్నెస్ అండ్ గ్రోత్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. సో నేను యూజ్ చేసే హెయిర్ సీరం వచ్చేసరికి స్ట్రీక్స్ అయితే ఖచ్చితంగా it's a branded serum. ఇది నాకు అప్రాక్సిమేట్లీ 180 రూపీస్ అలా పడింది గైస్. హెయిర్ స్ట్రైట్నర్ వచ్చేసరికి 300 పడింది. మీరు నా before hair and after hair కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. నా బిఫోర్ హెయిర్ చూసారా గైస్, ఎంత రబ్బీగా ఎలా పడితే అలా ఉంది. బట్ ఆఫ్టర్ చూడండి, వన్స్ నా హెయిర్ స్ట్రైట్నింగ్ కంప్లీట్ అయిపోయాక నేను మళ్ళీ ఈ సైడ్స్ హెయిర్ కొంచెం తీసి దాన్ని మళ్ళీ స్ట్రైట్నింగ్ చేస్తున్నాను. అప్పుడే మనకి ఇంకా మంచి లుక్ ఉంటుంది. సో ఆల్రెడీ నేను స్ట్రైట్నింగ్ చేశాను కాబట్టి మీరు చూడొచ్చు, కంప్లీట్ సాఫ్ట్గా ఉంది ఇక్కడ. బట్ ఇంకా నేను కొంచెం చేస్తే ఇంకా స్మూత్గా ఉంటుందని చెప్పి చేస్తున్నాను. యాక్చువల్లీ నాకు సాఫ్ట్ హెయిర్ అంటే చాలా ఇష్టం. బట్ మనం కంప్లీట్ పర్మనెంట్ హెయిర్ పర్మనెంట్గా స్ట్రైట్నింగ్ అంటే చాలా కాస్ట్ అవుతుంది. సో నేను అంత కాస్ట్ ఎఫోర్డ్ చేయడం ఎందుకు హెయిర్ స్ట్రైట్నింగ్ అని నేను విత్ ఇన్ మన బడ్జెట్లో, అది కూడా 500 బిలో 500లోనే మనకి హెయిర్ స్ట్రైట్నింగ్ అండ్ సిరమ్ కూడా వచ్చేస్తుంది. ఓకే, సో మీరు కూడా ఎవరైనా పర్చేస్ చేయాలనుకుంటే కింద నేను డిస్క్రిప్షన్లో దాని లింక్ ఇస్తాను, తప్పకుండా వెళ్ళి పర్చేస్ చేయండి గైస్. మీరు స్ట్రైట్నింగ్ అయితే ఏం ప్రాబ్లం లేదు, నేను 5 ఇయర్స్ నుంచి వాడుతున్నాను. Okay, bye bye guys, see you in the next vlog.